Samantha, టాలీవుడ్ స్టార్ నటి సమంతకు OTT ఉత్తమ నటి అవార్డు BestActressOTT Award దక్కింది. సామ్ నటించిన web series CitadelHoneyBunny Citadel: Honey Bunny లో ఉత్తమ నటన కనబరిచినందుకు ఓ మీడియా సంస్థ సమంతను Samantha ఈ పురస్కారంతో సత్కరించింది. దీన్ని గెలుచుకోవడంపై సామ్ సంతోషం వ్యక్తం చేసింది. ప్రతికూల పరిస్థితుల మధ్య ఈ సిరీస్ను పూర్తి చేయడమే తనకు ఒక అవార్డు అని పేర్కొంది. RajAndDK, VarunDhawan వల్లే తాను ఈ సిరీస్ను విజయవంతంగా పూర్తి చేయగలిగినట్లు చెప్పుకొచ్చింది. ఈ సిరీస్ను కంప్లీట్ చేయడం కోసం వారు ఎంతో ఓపికతో వ్యవహరించారని, తనను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారని తెలిపింది. తనను నమ్మిన వారందరికీ ఈ అవార్డును అంకితం చేస్తున్నట్లు సామ్ చెప్పుకొచ్చింది. కాగా విజయ్ దేవరకొండతో చివరగా ఖుషి సినిమాలో నటించింది సమంత. ఈ సినిమా తర్వాత తెలుగులో మళ్లీ కొత్త ప్రాజెక్టు ప్రకటించలేదు. ఇటీవలే RajAndDK దర్శకత్వంలో వచ్చిన CitadelHoneyBunny వెబ్ సిరీస్తో ప్రేక్షకులను పలకరించింది. ప్రస్తుతం తన కొత్త web series RaktBrahmand web series షూట్లో join అయింది.